Hi hi friends, welcome back to my channel.
Hi friends, so మనము అయితే రోజు తెచ్చుకున్నాము
Kids activity అయితే తెచ్చాము. ఇప్పుడైతే ఇది చేస్తాము. ఇది ఏంటి అంటే ట్రింక్లెట్ బాక్సు,
ట్రింకెట్ బాక్స్.
ఈ బుక్లెట్. సో ఇన్స్ట్రక్షన్స్ అన్నీ దీని మీద ఉంటాయి. సో ఇది చూసి మనం చేయాలి. చూద్దాం, మేము ఇప్పుడు కరెక్ట్గా చేస్తామా రాంగ్గా చేస్తామా చూద్దాము. బుక్లెట్ అయితే ఓపెన్ చేసాము.
ఓకే,
మన కార్పెట్ ఉంటుంది. సో కిచెన్లో కూర్చుని, కిచెన్ ఒకటే టైల్స్ ఉంటాయి. సో ఇక ఇది నెయిల్స్ అవి ఫిక్స్ చేయాలి. సో అందుకోసము కిచెన్లో కూర్చుని చేస్తున్నాము.
ఇది ఒక ఫన్ మేజెస్ కూడా ఉంటాయి. చాలా ప్రోడక్ట్స్ ఉంటాయి ఎవ్రీ మంత్.
ఇప్పుడు ఈ ప్రో ప్రాజెక్ట్ అయితే చేసిన తర్వాత ఏంటి ప్రణవ్ ఆన్ చేస్తున్నా ఆఫ్ చేస్తున్నా?
సో
ఇది రికార్డింగ్
అసలు నువ్వు ఆన్ చేస్తున్నావు ఆఫ్ చేస్తున్నా మాకు తెలియట్లేదు.
పాడైపోయి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేద్దారా?
ఓకే ఓకే, ఇదైతే చేస్తాము, చూపిస్తాను ఒకసారి.
ఏ
ఇప్పుడైతే ఈ ఇదైతే
అమ్మా పాజ్.
ఇప్పుడైతే ఈ కిట్ అయితే ఇట్లా ఉంది. దీంట్లోన ఇవన్నీ సెపరేట్గా ఉంటాయి, నెయిల్స్ అన్నీ ఇచ్చాడు.
టైల్స్.
డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి. నేను స్టిక్కర్స్ పెట్టుకున్నాను.
ఒకసారి కొన్ని దానికి మేజెస్.
సో ట్రై చేద్దాం.
బ్యాడ్జెస్ కూడా ఇస్తారు.
ఫస్ట్ స్టెప్ అయితే ఇది, ఈ రెండు కలిపి ఇట్లా ఫిక్స్ చేసేసి ఇక్కడ స్క్రూ ఇచ్చాడు. ఇప్పుడు హ్యామర్ చేయాలి. దా ప్రణవ్ స్క్రూ తీ. కేర్ఫుల్ ప్రణవ్, హ్యాండ్ హ్యాండ్ చూసుకో, నా హ్యాండ్ నా hand.
Yeah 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 I finish. So yeah,
ఇప్పుడైతే ఇది కొట్టేసాము. సెకండ్ స్టెప్ వచ్చేసి, ఫస్ట్ స్టెప్ ఇది చేసాము. సెకండ్ స్టెప్ వచ్చేసి ఫ్లవరు.
ఇంకా చాలా చాలా యాక్టి యాక్టివిటీస్ ఉంటాయి. నాకు ఇవాళ ఫోర్ ఉన్నాయి.
ఈ సొదంతా చెప్పకు ఫస్ట్లే.
ఒకటి ఇది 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 యా హ్యామర్.
ఇప్పుడు ఇట్లా ఇట్లా ఫిక్స్ చేసి ఇక్కడ ఒక నెయిల్ అయితే వేయాలి.
నేను
నా ఫేస్ కట్ అయిపోయింది,
ఇప్పుడైతే హ్యామర్ చేస్తున్నా.
జాగ్రత్త, నా ఫింగర్ చూసుకో.
Yeah, take your finger off.
Okay okay, that's it that's it that's it.
అయిపోయింది. అయితే
ఇప్పుడైతే ఇక్కడ వరకు వచ్చింది. నెక్స్ట్ స్టెప్ చూద్దాం మళ్ళీ.
అయితే కొడుతున్నాం. ఇప్పుడు
నా ఫింగర్ నా ఫింగర్ చూసుకో.
వచ్చింది.
ఇంకొక నెయిల్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి
అయితే నెక్స్ట్ నెయిల్ చేస్తున్నాము. అయ్యో బాబోయ్,
కేర్ఫుల్ ప్రణవ్, నా హ్యాండ్
నీ హ్యాండ్ తీసి కొట్టను.
నా హ్యాండ్ ప్రస్తుతానికైతే ఈ పార్ట్ చేసాము. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి వేరే ఉన్నాయి పార్ట్స్.
అబ్బా
ఆ పార్ట్ ప్రణవ్ ఎగ్జాక్ట్గా హోల్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ పెట్టాను. సో నువ్వు వచ్చేసి దీనికి ఎగ్జాక్ట్గా కొట్టాలి.
ఫ్లో
నేను కరెక్ట్గా హోల్స్ దగ్గరే పెట్టాను. సో నెయిల్స్ నువ్వు అక్కడ షార్ప్ చేసి పెట్టాలి. ఫస్ట్ ఒకసారి పాయింట్ చేసి పెట్టు, కానీ ఇది కింద పెడితే మిస్ అయిపోతుంది. సరిగ్గా హ్యాండ్ పెట్టి పెట్టు. ఇది అయ్యింది. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి నెక్స్ట్ సేమ్ ఇట్లాంటిదే ఉంది.
లీఫ్ అంట.
ఈ పార్ట్ ఈ పక్కన small nail small nail ఓకేనా?
అయితే రింగిట్ box యా యా
నా ఫింగర్ ఉంది, జాగ్రత్త, నా ఫింగర్ ఉంది ప్లీజ్.
తీసా తీసా తీసా.
చెప్పానా, నాకు తెలుసు. నా ఫింగర్ తీస్తే అది పాడైపోతుంది, ఫింగర్ పెడితే ఫింగర్ పాడైపోయేలా ఉంది. ఫింగర్ మీద వేసేస్తున్నావు.
<laughs> ఓకే బాయ్ ఫ్రెండ్స్.
ప్రతి నెయిల్కి అంత పెట్టి ఓపెన్ చేసే అక్కర్లేదు.
అయితే అయితే
యా, ఈ రెండు అయితే ఫిక్స్ చేసేసాము. నెక్స్ట్ పార్ట్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఫస్ట్ ఇదొక పార్ట్ చేసాము, ఇదొక పార్ట్ చేసాం కదా. ఇప్పుడు ఈ రెండింటిని అతికించాలి. దీని అయితే ఇట్లా పడుకోబెట్టి ఈ పైన వచ్చేసి ఇట్లా ఇది ఇది కింద ఈ కిందకి వెళ్ళాలి.
coming coming.
సో ఇది ఇట్లా ఇట్లా ఫిక్స్ చేసేస్తే ఇట్లా ఉంటుంది.
Is this Pranav here too? Hello.
ఇప్పుడైతే ఇంతవరకు అయింది. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి
ఇది వచ్చేసి ఇది పెట్టాలి,
ఏవి ఇవి ఇట్లా సైడ్కి ఇట్లా ఫిక్స్ చేయాలి.
ఫిక్స్ కాదు.
మొత్తానికి ఇదైతే ఇట్లా చేసేసాము. ఇప్పుడైతే స్టిక్కర్స్ అంటించాలి,
అమ్మ స్పీకర్.
ఇవన్నీ స్టిక్ చేయాలి. ఇప్పుడు ప్రణవ్ క్రియేటివిటీ అంతా బయటికి తీస్తాడు స్టిక్కర్స్ అంటించడానికి.
అయితే ఫినిక్స్ product నా క్రియేటివిటీ చూస్తా.
Yeah, finally we did it.
Back side కూడా ఇలా డెకరేట్ చేస్తాం కొంచెం ఇలా.
Very nice Pranav, good job. మేమైతే మా వీకెండ్ ఇట్లా సాటర్డే అయితే నేను మా పిల్లలు కలిపి ఇలా స్పెండ్ చేసాము. మీ వీకెండ్ ఎలా గడిచిందో మాకైతే కామెంట్లో చెప్పండి. Thank you for watching my videos.
Subscribe to please.
Okay, thank you,
Like, share, subscribe, everything.
bye.
Bye friends.